raviteja గారు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సెల్ఫ్ మేడ్ స్టార్గా ఎదిగి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు మాస్ మహారాజా raviteja గారు. అయితే గత కొంతకాలంగా raviteja గారి సినిమాలు చూసినట్లయితే ఒక సినిమా హిట్, మూడు సినిమాలు ఫట్టు అన్నట్లుగా ఉన్నాయి. raviteja గారికి ఒక సూపర్ హిట్ మూవీ తర్వాత మరో హిట్ పడటానికి దాదాపు మూడు నాలుగు సినిమాలు ఫ్లాపులు చవి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం రెమ్యునరేషన్ కోసమే సినిమాలు తీస్తున్నట్లుగా, కథ నచ్చకపోయినా కూడా డబ్బిస్తే చాలు అన్నట్లుగా ఆయన సినిమాలు ఉన్నాయని ఫ్యాన్స్ నిరాశ చెందుతున్నారు. చాలా గ్యాప్ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో క్రాక్ సినిమాతో మళ్లీ ఫామ్లోకి వచ్చిన raviteja ఆ తర్వాత కిలాడి, రామారావు ఆన్ డ్యూటీ సినిమాలతో మళ్లీ పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఇక raviteja పని అయిపోయింది అనుకున్న సమయంలో ధమాకాతో ఒక్కసారిగా ఎవరు ఊహించని విధంగా వంద కోట్ల క్లబ్లోకి చేరిపోయారు. ఇక తర్వాత మెగాస్టార్ చిరుతో కలిసి వాల్తేరు వీరయ్యలో స్క్రీన్ షేర్ చేసుకుని బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్నారు. ఇక మళ్లీ కథ మొదటికొచ్చింది. రావణాసుర, ఈగల్, టైగర్ నాగేశ్వర వంటి మూవీస్తో మళ్లీ పరాజయాలను చవిచూశారు. ఇక దీంతో అయితే వీటన్నిటికీ చెక్ పెట్టి గట్టి సమాధానం ఇవ్వాలని ప్రస్తుతం raviteja ఫిక్స్ అయ్యాడట. అందుకే క్రేజీ కాంబినేషన్స్ పై కన్నేశాడు. ప్రస్తుతం raviteja గారు తీస్తున్న సినిమాలో ఏంటి అని చూస్తే ప్రస్తుతం హరీష్ శంకర్ డైరెక్షన్ లో మిస్టర్ బచ్చన్ అనే చిత్రంతో raviteja గారు ప్రేక్షకుల ముందుకు రానున్నారు. దీంతో పాటు జాతిరత్నాలు మూవీ డైరెక్టర్ అనుదీప్ కేవీతో ఒక సినిమాని కమిట్ అయ్యారు. ఇక అలానే గోపీచంద్ మలినేనితో క్రాక్ మూవీ తర్వాత మరోసారి తన కాంబినేషన్ ని రిపీట్ చేయాలనుకుంటున్నారు. ఇవన్నీ వర్కౌట్ అయితే కనుక raviteja గారు మళ్ళీ ఫామ్ లోకి వచ్చి బాక్సాఫీస్ వద్ద రవణ మాస్ మార్కెట్ మరింత పెరిగే ఛాన్స్ ఉంది.